మేము ముందు అనుకున్నట్టుగానే మంచి సినిమాని తెలుగు ప్రేక్షకులు ఆదరించి బిగ్ సక్సెస్ చేస్తారనే దానికి నిదర్శనం మళ్ళీ Kerintha. నాకు తెలిసి గత పది సంవత్సరాల్లో ఒక సినిమా రెండో వారం ఇలా పికప్ అయ్యి హౌస్ఫుల్స్కి రావడం అనేది ఎప్పుడో నేను నువ్వే కావాలి అప్పుడు చూశాను, దాదాపు ఒక పదిహేను సంవత్సరాల క్రితం. దాని తర్వాత ఒక చిన్న సినిమా ఇలా మౌత్ టాక్తోని బాగుంది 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 అని ఇలా అన్ని ఏరియాల్లో సెకండ్ వీక్ ఫుల్స్కి రావడం అనేది చాలా గ్రేట్ థింగ్. అంటే మంచి సినిమాని ప్రేక్షకులు డెఫినెట్గా మౌత్ టాక్తో ఇలా సూపర్ హిట్ చేస్తారని మళ్ళీ ఒకసారి ప్రూవ్ చేశారు. జనరల్గా చిన్న సినిమా అనగానే నంబర్ ఆఫ్ థియేటర్స్ పెట్టేస్తుంటాము. చిన్న సినిమాను కూడా ఈ రోజుల్లో పెడుతున్నాం. అలా మేము అలాగే చేసాం. అంటే చిన్న సినిమా అంటే బాగా రిలీజ్ చేయాలి, ఎందుకంటే పైరసీ వచ్చేస్తుంది, అది వస్తుంది, ఇలా తర్వాత డ్యామేజ్ అవుతుందని. కానీ అది తప్పు అని ఇంకోసారి ప్రేక్షకులు ప్రూవ్ చేశారు.
ఫస్ట్ సినిమాతో ఇంత పేరు రావడం చాలా హ్యాపీగా ఉంది. ఆ, అందరికీ మా సినిమా చాలా నచ్చుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన దిల్ రాజు సార్కి, సాయి సార్కి thank you very much. ఇంకా మంచి మంచి క్యారెక్టర్స్ చేయాలని ఉంది, ఇంకా మంచి మంచి క్యారెక్టర్స్ చేస్తాను, ఇంకా హార్డ్ వర్క్ చేస్తాను. మ్మ్, మా సినిమా మా సినిమాని సక్సెస్ చేసినందుకు ప్రేక్షకులందరికీ thank you. జై హింద్.
Kerintha cinema first day నుంచే మాకు తెలుసండి, స్పెషల్ మూవీ అందరికీ. అంటే నాకు తెలిసి ఇప్పుడు దాకా ఏ సినిమాకి ఇన్ని ప్రెస్ మీట్లు జరుగుండవు. బిఫోర్ సినిమా మేము హామీస్తో వచ్చాం, సినిమా బాగుంటుంది తప్పకుండా చూడండి. రిలీజ్ అయినప్పుడు అందరినీ రిక్వెస్ట్ చేసాము, సినిమా బాగుంది అంటే వెళ్ళండి, లేకపోతే వెళ్ళొద్దు అని. ఇప్పుడు ఒక స్టేజ్కి వచ్చేసాం the where మేము అన్నదంతా కరెక్ట్ ప్రూవ్ అయిపోయింది. So more than anything it's very honourable to be a part of such a film. And నాకు తెలిసి చరిత్రలో నిలిచిపోయిన కొన్ని తెలుగు సినిమాలలో ఇది కూడా ఒకటి ఉంటుంది. And we being a part of it is really honourable. Thank you so much.
చాలా ఫ్రెష్గా కొత్తగా వచ్చామండి, సినిమాతో లాంచ్ అయ్యాం. సో స్టార్టింగ్ నుంచి మాకు చాలా, నాకు పర్టికులర్గా చాలా కంగారుగా ఉండేది. అలాంటిది సినిమా రిలీజ్ అయ్యి ఒక వన్ వీక్ అయ్యి ఇప్పుడు ఇలా మీ అందరితో మాట్లాడుతుంటే ఆ కాన్ఫిడెన్స్ బిల్డప్ ఇక్కడే స్టార్ట్ అయింది. నాకు తెలిసి ఫస్ట్లో మా అందరం సాటిస్ఫై అవ్వడం కానీ నేను అనుకునేవాడిని, మా ప్రొడ్యూసర్ సాటిస్ఫై అవుతే నాకు మాకు హ్యాపీగా ఉంటుందని. సో అది ప్రివ్యూ అయిన రోజు ఆయన చాలా హ్యాపీగా ఉన్నారు, ఆయన ఫేస్లో ఆ స్మైల్. మళ్ళీ తర్వాత ఒక టూ వీక్స్ అయిపోయి ఇప్పుడు ఫుల్ ఇంకా ఎక్కడ తగ్గనంటున్నారు ప్రొడ్యూసర్ గారు. సో ఆ హ్యాపీనెస్ మేమందరం నిజంగా ఇలా పంచుకుంటున్నాం. దానికి కారణం దిల్ రాజు గారికి thank you, and మా డైరెక్టర్ గారు సాయి గారికి thank you so much sir.